వీర్రాజు గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ఈనాడు ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ నారా లోకేష్ గారు ఈ యాత్రకి నాయకత్వం వహిస్తూ ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. వాజ్పేయి గారు పుట్టి రేపు డిసెంబర్ ఇరవై ఐదుకి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మోడీ గారి యొక్క ఆలోచన విధానంలో వాజ్పేయి గారి యొక్క వంద సంవత్సరాల కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వర్తించమని పార్టీని ఆదేశించిన సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఆలోచనకు అనుగుణంగా ఇరవై జిల్లాల్లో ఈ విధమైనటువంటి యాత్ర చేస్తూ వాజ్పేయి గారి విగ్రహాన్ని అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున కూటమి నాయకులతో కలిపి చేస్తున్నటువంటి మన యువ నాయకులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మాధవ్ గారు, వేదిక మీద ఉన్న మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, పెద్దలందరూ కూడా నమస్కరిస్తూ, వాజ్పేయి గారు మన రాష్ట్రంతో పంతొమ్మిది వందల అరవై ఏడులోనే ఆయన ఆంధ్ర రాష్ట్ర పర్యటన చేశారు. అనేకమైన ప్రాంతాల్లో వారు పర్యటించి కొన్ని ప్రాంతాల్లో వారు వారు ఈ పార్టీ కోసం, జనసంఘ్ పార్టీ కోసం ఆ రోజుల్లో మడత మంచం మీద పడుకుని చిన్న చిన్న గదుల్లో ఉన్నటువంటి పెద్దలు వాజ్పేయి గారు. వారు ఎక్కడా కూడా పేదవాళ్ళంటే వాజ్పేయి గారికి ఎంతో మమకారం. సహజంగా వాజ్పేయి గారు నాలుగు రోడ్లు వేశారు. వాజ్పేయి గారు ఈ దేశంలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం టెలిఫోన్ ఉత్పత్తి చేశారు. టెలిఫోన్స్, అనేక టెలిఫోన్స్ని ఆ రోజున ఆయన ప్రవేశపెట్టారు రిలయన్స్ కంపెనీ ద్వారా. అనేకమైన బ్యాంక్స్ని భారతదేశంలో పెట్టారు, నేషనల్ హైవేస్ని వేశారు. ఇలాంటి విషయాలన్నీ కూడా మనకు తెలుసు. కానీ ఆయనకి ఒక పేదవాళ్ళంటే చాలా దగ్గరగా ఆలోచించేటువంటి పెద్దలు వాజ్పేయి గారు. ఒక సందర్భంలో వారితో కలిసినప్పుడు భారతదేశంలో ప్రతి పేద వ్యక్తి గురించి ఆలోచించాలి, మనం బాంబేలో రెడ్ లైట్ ఏరియా ఉంటుంది. మన వాళ్ళని మధ్య నేను అడిగాను, రెడ్ లైట్ ఏరియాలో ఉన్నటువంటి ఒక సోదరి ఆ విధంగా ఆ వృత్తిలో ఎందుకుంది అని నేను ప్రశ్నించి వాళ్ళ గురించి అధ్యయనం చేయమని మన యువకులకి నేను చెప్తూ ఉంటాను. మీలాంటి యువకులకి అంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, మనకి రెడ్ లైట్ ఏరియాలో ఉన్న మహిళకి ఏ విధమైనటువంటి సంబంధం అనేటువంటి విషయాన్ని అందరూ ఆశ్చర్యకరంగా నన్ను చూస్తూ ఉంటారు. నేను ఒకే ఒక ప్రశ్న చెప్తాను, వాళ్ళకి సమాధానం. ఈ దేశంలో డెమోక్రసీలో ప్రతి వ్యక్తి ఒకే విధంగా ఓటున్నటువంటి వ్యక్తి, నా ఓటుకి రెడ్ లైట్ ఏరియాలో ఆ వృత్తి చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క ఓటు రెండు కూడా డెమోక్రసీలో ఓటు బాక్సులో వేస్తే రెండిట్ల యొక్క విలువ ఒక్కటే. కాబట్టి పేదవాళ్ళ గురించి భారతదేశంలో ఆలోచించవలసినటువంటి నాయకత్వ లక్షణాన్ని అలవర్చుకోవాలని వారి చిన్నతనంలోనే మాలాంటి వాళ్ళకి చెప్తే వారి యొక్క ఆలోచన ధారని మనం మర్చిపోలేం. ఆయన ప్రధానమంత్రి అవ్వంగానే మొట్టమొదట ఈ దేశంలో అప్పటి వరకు ఇందిరాగాంధీ, నెహ్రూ గారు అనేక మంది ప్రధానమంత్రులు ఉన్న సందర్భంలో పివి నరసింహారావుతో సహా ఈ దేశంలో ఎస్టీస్కి మంత్రివర్గంలో స్థానం లేదు. ఎస్టీస్కి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఎక్కడ అడవిలో జీవించేటువంటి వ్యక్తులు ఎస్టీస్, వారికి మంత్రివర్గంలో ఇప్పటి వరకు స్థానం లేదు. అది మనం తీసుకురావాలని కేబినెట్ మంత్రిని ఇద్దరిని ఎంఓఎస్ని ఇచ్చి ఎస్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టి ఎస్టీస్కి ఎస్టీ కమిషన్ విడిగా పెట్టినటువంటి పెద్దలు. అంటే ఒక ఊరికి చివరగా అడవిలో ఉన్నటువంటి వ్యక్తి గురించి ఆలోచించినటువంటి ఏకైక నాయకుడు. తొంభై ఎనిమిది వరకు కూడా ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచించలేదంటే ఆయన మనస్తత్వాన్ని మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా గాంధీ గారు ఒక బుట్టలో ఒక చీపురు పెట్టి ఆయన వెనకాల చిత్రాలు చూస్తూ ఉంటాం. అంటే పాకీ వృత్తి చేసేవాళ్ళు ఎవరు కూడా రాబోయేటువంటి తరాల్లో మన బాత్రూములు శుభ్రం చేయకూడదు. మనం గాంధీ గారు, నెహ్రూ గారిని సబర్మతిలో బాత్రూములు శుభ్రం చేయించారు. కానీ వాజ్పేయి గారు ఆయన ప్రధానమంత్రి అవగానే కర్మచారి కమిషన్ అనేటువంటి కమిషన్ ఏర్పాటు చేశారు. పాకీ వృత్తికి సంబంధించినటువంటి వ్యక్తులకి సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేయబడును. ఐదు నిమిషాల్లో సెప్టిక్ ట్యాంకులు క్లీన్ క్లీన్ చేసే పరిస్థితి వచ్చిందంటే మనం ఆలోచించాలి, వారు ఎంత పేదవారి గురించి ఆలోచించారో. పాకీ వృత్తి చేసుకునే వారు కూడా కమిషన్ వేయించేటటువంటి ఘనత వాజ్పేయి గారికి వచ్చిందంటే సమాజంలో ఎలాంటి వ్యక్తుల గురించి ఆలోచించే మనస్తత్వం వారికి ఉందో మనం అందరూ కూడా ఆలోచించాలి. ఆ విధంగా బడుగు బలహీన వర్గాల అనేక మంది గురించి ఎస్టీస్కి ఎస్టీ కమిషన్ పెట్టి ఆ కమిషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా thank you C M అనేటువంటి వెహికల్ ఇచ్చినటువంటి ఆయన పెట్టినటువంటి స్కీములో యొక్క అంత క్రితం ముప్పై వేలు ఇచ్చేవారు ఎస్సీస్కి. వాజ్పేయి గారు వచ్చిన తర్వాత ఇరవై లక్షలతో వెహికల్ ఇచ్చారు. అదే thank you C M. అంటే ఎస్సీస్కి చిన్న లోన్లు కాదు, డైరెక్ట్గా బ్యాంకుతో ప్రమేయం లేదు వీటిలో దేంట్లో కూడా. అటు ఎస్టీసీకి కానీ, ఇటు ఎస్సీసీకి కానీ, ఇటు పార్టీ వృత్తి చేసే వాళ్ళకి కానీ ఎవరితో బ్యాంకుతో సంబంధం లేకుండా డైరెక్ట్గానే కార్పొరేషన్ లోన్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇది వాజ్పేయి గారి యొక్క ఆలోచన విధానానికి, ప్రగతి విధానానికి, ప్రగతిశీలానికి ఆయన యొక్క ఆలోచన విధానం ప్రధానం అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మంచి సందేశాన్ని అందించిన శ్రీ సోము వీర్రాజు వారికి కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనం ఈ